ఏంటంటే చాలా మంచి గుడ్ అనమాట ఇది ఏంటంటే కటంపకి సంబంధం చూస్తున్నాం పెళ్లి కడ వచ్చేసింది అనమాట నాకేమైందో వింతగా ఏదో మొదలైందో అంతగా ఇప్పుడు బాబా అయితే బానే ఉన్నాడు థర్టీ థర్టీ ఫైవ్ ఊరెలిపోతా మామా ఊరెలిపోతా మామా ఎర్రా పెళ్లి కూతురిని పిలిపించమంటావా అందుకే వచ్చింది అన్ని అయిపోయినాడు నా బాధ తెలు కట్టపా ఆగలేకపోతున్నాను సార్ ఆశతో ఆతృతగా ఉంది సంతోషంగా ఉంది ఎవరైతే

వచ్చేసి ఏంటంటే చాలా మంచి గుడ్ న్యూస్ అనమాట ఇదేందంటే కట పం చూస్తున్నాం సో నిజంగా అంటున్నా అందరు ముగ్గురి సంబంధం జరిగి కుదరాలని అండ్ ఆడ పోయినాక చిల్లర్ లెక్క రెడీ అయి ఒకసారి కెమెరా దిప్పు ఇక మనం అందరం కలిసి పాపం కట్టప్ప దేవుని దగ్గర ఒక్క ముందుకే పెళ్లి మాట్లాడిపోతున్నాం వాళ్ళ ఇంటి దగ్గర పోయినాక వీడియో స్టార్ట్ చేస్తాం ఇన్ కేసు ఒక్కోకపోతే ఏం చేస్తాం పాప్రెడీ మినిమం ఫార్టీ ఉంటుందా పాపజ చిన్న మీద ఫైనల్ అయితే వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వచ్చేసినాం అన్నమా ఏమైందో మొదలైందో అంతగా సో కట్టప్ అయితే సో ఎక్సైటింగ్ అవుతుండ్రు అయితు పెళ్ళయి పెళ్ళి అవుతుంది చాలా అదైతుండడు అరే సంబంధం పోతుంది నీ ఇష్టం నేను సంబంధం చుట్టుకోవాల్సి వస్తుంది గుర్తు నా మస్తుందనా పిల్లనా నిజంగా బాగుంది నాకు వేసేరా నాకు నా ప్లీజ్ నిజంగా మంచిగా మంచిగా ఉంది నీకు నిజంగా బిడ్డలెక్కుంది అక్క చూసుకోండి పెద్ద మనుషులు చూసాలా కేపాలా కట్టప్ప కూసు పెద్ద మనుషులు చూసారు సో గైస్ ఫైనల్ అయితే లైక్ అన్న అన్న వల్ల వీళ్ళు పరిచయం అనమాట సో అన్న మా ఓనర్ మా ఇంటికి ఓనర్ సో అన్న సంబంధం మా అన్నకి అన్న వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్ దాంట్లో మనకు సబ్స్క్రైబర్స్ అనమాట సో అట్లా వీళ్ళు అనమాట సో కటపకి అంటే యాక్చువల్లీ ఇట్లా మ్యారేజ్ చేయాలని చెప్పి నేను ఒక వీడియోలో అయిపోయినా కదా సో వీళ్ళు కూడా అప్రోచ్ అయ్యారు అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు టాపిక్ ఏం నడుస్తుంది ఏంది అనేది ఇప్పుడు డిస్కషన్లో తెలుస్తుంది రేపటి రోజు మనకు కూడా మంచిదే వీడియో ఉంటే రేపటి రోజు మీరు నాకు వచ్చి అడిగినా ఏమైనా నా మళ్ళీ ఇది ఒకటి ప్రూఫ్ ఉంటుంది మనం ఏంటంటే మీకు ఏం డౌట్ ఉన్నా మీరు అడగచ్చు మంచి ముందంటున్నారు ఏం పేరు నా పేరు రాచన్న అసలు అందరిగా కట్టప్ప అని అంటే వీడియో వరకు ఆ పేరు కాదు ఏం చేస్తారు యూట్యూబ్ చూస్తారు నెలలో ఎంత సంపాదనం ఇది ఎనభై వేలు వస్తుంది చేసేది ఇదే జాబ్ అయినా ఇంకా వేరే ఇదే చేస్తాము మళ్ళీ ఇప్పుడు ఏదైనా బిజినెస్ చేద్దామని అనుకుంటున్నా ఇప్పుడు ఓకే కదా ఓకే అయితే ఉంది బాబాయ్ బానే ఉన్నాడు

ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి అసలు రాత్రి పూట ఎక్కువ తిరుగుతాడు అరే నా కొరకలి నా కొరక నీ బుద్ధి ఇప్పుడు తెలిసింద్రా అంకుల్ మా గురించి అయితే మీకు తెలిసిందే ఓపెన్ బుక్ అక్క వాళ్ళందరూ అందరు తెలిసిందే మీకు ఏం డౌట్ ఉన్నా మీరు అడగండి రేపటి రోజు ఇప్పుడు మీరు అడగండి అమ్మా ఏమో దాని తర్వాత పాప అడగాల్సి మేము అడుగుతాం మేము ఒకటే అంకుల్ వాళ్ళ ఇప్పుడు అయితే మేము వచ్చినాం రేపటి రోజు వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వస్తారు ఎందుకంటే మనం మొత్తం రెస్పాన్సిబిలిటీ నా మీదనే ఉంది ఇన్ కేస్ ఓకే అయితే వాళ్ళ ఇంట్లోనూ కూడా వస్తారు మాట్లాడి చేసేదాం

చూడ మీకేమైనా డౌట్ ఉంటే మాట్లాడుకోండి అంకుల్ మీకేమైనా డౌట్ ఉందా మాట్లాడుతున్నాడు సిగ్గుపడుతున్నాడు అడిగే ముందు నచ్చిందా నా కాదు

నేను ఉట్టి అన్నా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి ఇంకా అన్నీ అడగండి అదే బాబు ఏం చదువుకురావు మీరు ఐటీఐ చేసిన ఐటీఐ చేసిరా ఇంకా మీరు ఏం చేస్తారు జాబ్ యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటాము యూట్యూబ్లో చిన్న మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం అనుకున్నాం ఓకే వెళ్ళి మా పాపకి ఇస్తున్నాము మీరు ఎట్లా అంటే ఎట్లా చూసుకో ఎట్లా ఎట్లా చూసుకోవాలంటే ఏం చూడ ఏం తగ్గకుండా మీరు చూసుకోవాలి మంచిగా చూసుకుంటున్నాం అదే మీకు ఇన్కమ్ పర్లేదు ఎయిటీ థౌసండ్ వస్తుందా అలా ఇంకొక అన్న అవుతాడు అన్న వాళ్ళు యుఎస్లు ఉంటారు సో ప్రజెంట్ అయితే రేపటి రోజు మనకేం ప్రాబ్లం అయితే రాదు ఏది ఉన్నా వీడియో ఒక ప్రూఫ్ ఉంటుంది అంటే మా మా నా మీదికి రావద్దని ఎందుకంటే పెళ్ళికి మనం పెద్ద అన్నట్టు చేసు సో అట్లాంటి వాళ్ళ ఇంట్లో కూడా వస్తారనా రేపు వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా వస్తారు వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడితే అయిపోతుంది సిగ్గు పడుతున్నా అంటే మాట్లాడుతూ అంటే అడిగినా అసలు ఏమి అసలు ఊహీ ఊంటు కాదు ఏం చదువుకున్నావు ఏం అని అడుగు వంట వచ్చా లేదని అడుగు రాదు డాడీని మంచిగా చూసుకుంటావా అడుగు మరి అమ్మా అక్కడ అడుగు అక్కడ పెళ్లి గురించి కరువులో ఉన్నాడు ఉంటా ఉమ్మీ మంచి చూసుకుంటావు అన్న అడిగితే సరే ఒకసారి అడుగు అడుగు మాట్లాడు చేతులు కట్టుకో కొంచెం నడువు కాలు చేతులు మంచిగా చూస్తారు నడువు మీరు కూడా అమ్మా మీకు ఏం ప్రాబ్లం అయితే లేదా నచ్చింది కదా ఆ నచ్చింది స్ట్రీట్ బాబా అంటే బ్యాక్ గ్రౌండ్ నేను ఎందుకు అంటే ఇప్పుడు ఇప్పుడుగా చెప్పాలి కదా సో అన్నవాళ్ళు చిన్నప్పుడు నుంచి చూస్తారు అన్నమాట సో అంటే మన అంట మన ఎమోషనల్ అయిపోతది అది అట్లా చెప్తలే ఏదున్నా అన్నవాళ్ళే సో ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే అడిగండి రేపు రోజు మా వాళ్ళ పేరు కూడా రేపు వస్తారు రేపు తీసుకొని వస్తారు మీకు అంత డౌట్ ఉంటే రేపు నీకు ఒక ఎందుకంటే పెట్టి అంటే మనం కాదు ఇది ఒక జర్నీ కావాల్సి అంటే ఒక టూ డేస్ మాత్రం జర్నీ చేసి చూడు ఎవరైంది ఎట్లా అలవాటు ఎవరు ఏం చేస్తారు ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది మీకు ఆఫ్లిక్షన్ లేకపోతే పంపించండి నా రెస్పాన్సిబిలిటీ ఏమైనా ఉంటే లేకపోతే మీరు కూడా వస్తా అంటే రండి ఒక టూ డేస్

చె అడిగాడు నీకు లేదు నేను నిజంగా ఒక డేస్ ఏంది ఏంది మా ఎట్లుంటాడు ఈ జర్నీ నువ్వు పోవచ్చా అని చెప్పి ఒక టూ డేస్ అన్నారు ఆల్రెడీ రెండు మ్యాచ్ క్యాన్సిల్ పెళ్లి క్యాన్సిల్ అయినా పెళ్లి

నేను అంత డౌట్ ఉన్నాయి ఒక టూ డేస్ జర్నీ చూడు మాది ఎట్లుంటది ఏంది మా రియాలిటీ ఏంది మేము ఎట్లా చేస్తాం ఏంది అని మీకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది అన్న మీరు కూడా రండి ఒకసారి వస్తే అర్థమైతుంది నిజంగా నచ్చిడ్ అవ్వాలా మీకు అంటే అడుగుతున్నావా ఇప్పుడు అలా మీకు ఏం డౌట్ ఉన్నా మీరు అడగడానికి నా డౌట్ అడుగుతున్నా మా తరఫు మా అబ్బాయి పాట వాడతాడు మీ పాప కూడా పాట వాడాలన్న మీకు ఓకే కదా ఇప్పుడే అడిగేయండి ముందే అడిగేయండి ఎందుకంటే రేపటి రోజు నో ప్రాబ్లం లో రావద్దు రావద్దు సంబంధం తెచ్చి అడుగుతారు ఫస్ట్

ఇంకా గైస్ ఇంకో టూ మంత్స్ లా గంగూది కూడా ఆల్మోస్ట్ సంబంధాలు అన్ని వాళ్ళ మమ్మీ చూసి చూస్తున్నాడు గంట వాడుతాడు పాడు

ంగడు జింగడు జంగడు జింగడు చెంగిడు പോ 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 ఆ పాట రా వన్నాడు గుతిశరు బారే పాట దేవతాంశి గుతి తప్పని చెప్పాలి బైసన బైసన ఎనీకి మార్చునంటే పాట రా 19 రోజు వెయనే కాదు చాయి ఇట్లా నమ్ముంటే క్లారిటీ అడుతలాగా రా అన్నట్టున నా సారి ఆగుతుంది మార్తది మార్పిడు పాట తనే పాట ఏదో వశరామల పాట పాడు ఆయనే ಅಲ್ಲ ಆಗ್ಲೇ ಮರೆತಿದ್ದೀನಿ ನಾನು ಆ ಇವ್ರು ಕೂಡ ಎಷ್ಟನಾ ಅವರ ಏಜ್ 27 ಅಂತ ವಿಲಾಸ ಸಮಾಯ ನಮಮೋಗಾ ಚಲಿಯಾ ಇಲ್ಲಿ ಸಮಯ ಚಮತನು 37 ಇಷ್ಟಮಗ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ಬಂದು ಜುಸ್ಕೋನಿ ಮೇಮ ಬಾರನ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ಬಾರ ರೆಡಿ ರೆಡಿ ಸರ್ ರೆಡಿ ಅಂತೀವಿ ಅಂದ್ರೆ ಆ ಕೋಸರ್ ವಾಯ್ಸಿಂಗ್ ಕಾರ್ಡ್ ಪಾರಿ ಬಾರ

లేమో అపుడు కొరాడు కొరాడను అది ఏందా ప్లేమటో బాధ ఇంకో పాట మన ఇతమందు బాగుందిలో లేవు లేరు నాలుగు వీళ్ళిద్దరు చిన్నోలు వీ ఇవీళ్ళరు నలుగురా లైట్ కొడుతారా ఏమాయె కడప కడప అన్నను వాళ్ళిద్దరు తాము కడప అంటే రండి అంటే ఆమే అంటే కదా మాట్లాడే చూసుకోవాలి అడుగుతాం లేదు వద్దు అంటే మీకు సంపాదించింది అమ్మాయికి <laughs> గుపోతున్నాయి <laughs> <threatened> <laughs> hey,